కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రంకు అన్యాయం జరిగిందని యూత్ కాంగ్రెస్ నాయకులు పేర్కొన్నారు. మంగళవారం తాండూరు పట్టణం ఇంద్ర చౌరస్తాలో తాండూరు నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిందని మండిపడ్డారు. రాష్ట్రానికి దక్కాల్సిన హక్కులు, వాటాలు నిధులలో అసంతృప్తికి గురిచేసిందన్నారు. తెలంగాణ సమస్యలు, అభివృద్ధి అంశాలను పూర్తిగా విస్మరించిందన్నారు. తెలంగాణ నుంచి బీజేపీ తరపున ఇద్దరు కేంద్ర మంత్రులు, 6 మంది ఎంపీలు ఉన్నా లాభం లేకుండా పోయిందని విమర్శించారు. రాబోయే రోజుల్లో కేంద్రానికి తగిన గుణపాఠం తప్పదన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు అనిల్, వికారాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి అనిల్, తాండూరు మండల అధ్యక్షులు సుధాకర్, పెద్దములు మండల అధ్యక్షులు మహేష్, బషీరాబాద్ మండల అధ్యక్షులు సతీష్, అల్తాఫ్, ఎన్ఎస్యుఐ అధ్యక్షులు ప్రేమ్, రవి, రఫీక్, రామకృష్ణ, ప్రవీణ్ చరణ్, హరీష్ గౌడ్, సునీల్, సుధీర్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నిరసనకు ముఖ్యంగా కారణం ఏంటంటే, 2 రోజుల క్రితం కేంద్రం ప్రకటించిన బడ్జెట్ తెలంగాణలో దాదాపు ప్రతి ఒక్కరికి నిరాశ ఏర్పడించింది. ఈ బడ్జెట్ తెలంగాణ నుంచి 8 మంది ఎంపీలు, అదే కాకుండా ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారన్నమాట. దాదాపు క్యాబినెట్ ర్యాంక్ మంత్రులు. వాళ్ళు తెలంగాణ గురించి ఏమాత్రం పోరాడకుండా మోడీ దగ్గర భజన చేసుకుంటూ కూర్చుంటే ఇలాగే ఇదే ప్రతి సంవత్సరం ఇలాగే మనము నిరాశకు గురాల్సి వస్తుంది. అదే కాకుండా మోడీ గారికి ముఖ్యంగా బీజేపీ పాలిత ప్రాంతాలకు మాత్రమే వన్ సైడ్ సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఆ యూపీ కానీ, బీహార్ కానీ, లేకుంటే మన పక్కనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా దాదాపు 30,000 కోట్లు కేటాయించడం జరిగింది. ఆ రాష్ట్రాల మీద తల్లి ప్రేమ చూపిస్తున్నాడు, మన తెలంగాణ మీద సవితి ప్రేమ చూపిస్తున్నాడు. ఇది ఖచ్చితంగా ఇది ఏమైనా ఘటన. తెలంగాణ నుంచి దాదాపు 1 రూపాయి ట్యాక్స్ కడుతున్నాం అనుకుంటే, కేంద్రానికి 1 రూపాయి ట్యాక్స్ కడుతున్నాం అనుకుంటే తిరిగి మనకు 40 పైసలు మాత్రమే ట్యాక్స్ వస్తుందో రాదో, అది కూడా చాలా ఆలోచన చేయదగ్గ విషయం. అదే యూపీ బీహార్ వాళ్ళు 1 రూపాయి కడితే వాళ్ళకు మళ్ళీ తిరిగి 5 రూపాయలు కేంద్ర గవర్నమెంట్ వాళ్ళకి కేటాయిస్తుంది. ఇది ఖచ్చితంగా మన పైన సౌది ప్రేమను చూపిస్తున్నారు. ఇది ముక్త కంఠంతో తాండూరు నుంచి యూత్ కాంగ్రెస్ ముక్త కంఠంతో ఖండిస్తుంది. మోడీ బీజేపీ నిర్మలా సీతారామన్ ఖచ్చితంగా బీజేపీ నాయకులు ఖబర్దార్. ఇంకోసారి మీరు తెలంగాణ రాష్ట్రం గురించి అలా సెంట్రల్లో కొట్లాడకుంటే ఖచ్చితంగా మీకు అడుగు అడుగు నిరసన. మా తాండూరులో మాత్రం బీజేపీ వాళ్ళు ఎటువంటి వాళ్ళని తిరగనీయకుండా సవాల్ విసురుతున్నాం. జై మనోహరన్న, జై రేవంత్ రెడ్డి, జై రాహుల్ గాంధీ.
కాంగ్రెస్. మొన్న బీజేపీ ప్రభుత్వం కేంద్ర బడ్జెట్ని ప్రవేశపెట్టిన సందర్భంగా నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు. బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు మోడీ గారు రేపు ప్రవేశపెట్టే బడ్జెట్లో మీద మధ్యతరగతి దారిద్ర్య రేఖకు దగ్గర వాళ్ళు పండగ చేసుకునే బడ్జెట్ రేపు అని చెప్పిండు. అందరం సంతోషించినాం, అలాంటి బడ్జెట్ ఉంటుందేమో అని రేపు ఆశించినాం. బడ్జెట్ ప్రవేశపెట్టే సమయానికి తీరా చూస్తే మధ్య తరగతి వాళ్ళకు నిరాశ మిగిలింది. ప్రత్యేకంగా ఇది కేంద్ర బడ్జెట్ లాగా కాకుండా కేవలం బీజేపీ ఎలక్షన్ మేనిఫెస్టో లాగా ఎలక్షన్లు జరగబోయే రాబోయే రోజు ఎలక్షన్లు జరగబోయే రాష్ట్రాల బడ్జెట్లు వాళ్ళకు మేనిఫెస్టో ప్రకటించినట్టుంది. సేమ్ యూపీ, బీహార్ ఇలాంటి రాష్ట్రాలకు నిధులు మొత్తం ఏకపక్షంగా కేటాయించి తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయాన్ని, నిరాశని మిగిలించారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఏ మొహం పెట్టుకొని వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యూన్సీలో తిరుగుతారు ఈరోజు అర్థమైతలేదు. మా చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి గారు ఎక్కడ కనిపించినా మేము యూత్ కాంగ్రెస్ తరఫున వారిని అడ్డుకుంటాం. తెలంగాణకు వాళ్ళు ఏం తీసుకొచ్చినా నిధులు ఈరోజు చెప్పే వాళ్ళ కాన్స్టిట్యూన్సీలో తిరగాలి, లేకపోతే వాళ్ళని ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం. యూత్ కాంగ్రెస్ తరఫున ప్రశ్నిస్తాం. నేడు కేంద్ర బడ్జెట్ మాత్రం ఏకపక్షంగా ఒక బీజేపీ పాలిత రాష్ట్రాలకు లేదా ఎలక్షన్లు జరగబోయే రాష్ట్రాలకు మాత్రమే కేటాయించినట్టుగా ఉంది. తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని ఖచ్చితంగా మేము యూత్ కాంగ్రెస్ తరఫున అడ్డుకుంటాం. రాబోయే రోజుల్లో ఇంకా గట్టిగా ఎదుర్కొంటామని తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు చేస్తున్నట్లయితే మొన్న జరిగినట్టు ప్రాంతంలో 2025-26 బడ్జెట్ సమావేశాల్లో బీజేపీ ప్రభుత్వం చేసినటువంటిది కేవలం ఎన్నికల్లో ఉన్న బీహార్, యూపీ అటువంటి రాష్ట్రాలకు మాత్రం వరాల జల్లు కురిపించి ఈనాడు తెలంగాణకు మొండి చేయి చూపించింది. ఈనాడు చూస్తే తెలంగాణకు ఎటువంటి అన్యాయం జరుగుతుందో మన తెలంగాణ ఎంపీలు కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి. ఆ ఎంపీలు కేవలం ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఇందిరమ్మ ఇళ్లకు పేర్లు ఇందిరమ్మ పేర్లు పెడతా ఉంటే ఆయుష్మాన్ భవ అది ఇది ఏదో ఏదో అనుకుంటూ మన బండి సంజయ్ గారు విమర్శించడం జరిగింది. మరి ఇప్పుడు ఎక్కడున్నాడు బండి సంజయ్? తెలంగాణ కాదా అనేది? యూపీనా, ఉత్తరప్రదేశా, లేకపోతే ఒడిస్సానా, లేక ఇతర రాష్ట్రమా? నీది తెలంగాణ కాదా అని నేను అడుగుతా ఉన్నా. తెలంగాణలో జరుగుతున్న అన్యాయం చూసుకుంటూ నీవు ఎక్కడ నిద్రపోతున్నావు అని అడుగుతున్నా. బీజేపీ మంత్రులారా, బీజేపీ ఎమ్మెల్యేలారా, బీజేపీ ఎంపీలారా, ఎక్కడ నిద్రపోతున్నారని నేను అంటున్నా. పక్కన ఉన్న రాష్ట్రాలకు వరాల జల్లు కురిపిస్తూ ఉంటే మీరు ఈరోజు నిద్రపోతూ ఉన్నారు. మీరు నిద్రపోకుంటూ ఈనాడు చేస్తున్న అన్యాయానికి కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులకు విమర్శించడమే కాదు, ఇలాంటి పనులకు కూడా మీరు తెలంగాణ వ్యాప్తంగా మంచి జరిగేటప్పుడు మంచి అని చెప్పాలి, చెడు జరిగేటప్పుడు చెడు అని చెప్పాలి. మీరు ముందు ముందులో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మేము తెలంగాణలో ఇటువంటి తెలంగాణ యూత్ కాంగ్రెస్ తరపు నుంచి మేము ఇక్కడ తాండూరులే కాదు, యావత్ తెలంగాణలో నిరసనలు జరిపి బీజేపీ ఎంపీలు చెయ్యెత్తి జై బీజేపీ అనకుండా చేసే ప్రయత్నం మేము చేస్తాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.